హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
ఓ రైతు దగ్గర ఓ రహస్యముందట. భూమి సారాన్నే మార్చేసే రహస్యం. అది దాదాపు ఖర్చే లేకుండా. భలే ఉంది కదా! ఈరోజు మనం సరిగ్గా ఆ శక్తివంతమైన, చాలా సులువైన పద్ధతి గురించే మాట్లాడుకోబోతున్నాం. ఒక రాయి, కొంచెం నీళ్లు, అంతే. వీటితో ఒక పవర్ఫుల్ ఎరువును తయారు చెయ్యొచ్చా? అంటే దానికి నిప్పు అంటించి మరి. <laughs> వింటుంటే ఏదో మాయలా అనిపిస్తోంది కదూ? కాని ఇది నిజం. అయితే ఇక్కడ మాయామంత్రం ఏమీ లేదండి. ఇది పక్కా సైన్స్. మనం చూసే ఆ నిప్పు లాంటి వేడి ఉంది చూసారా? అది కలిచూన అంటే క్విక్ లైమ్లో నీళ్లు కలపగానే జరిగే ఒక భయంకరమైన కెమికల్ రియాక్షన్ అన్నమాట. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా ఆ రైతు చేసే మ్యాజిక్ ఏంటో చూద్దాం. తర్వాత మన నేలతో అసలు సమస్యేంటో తెలుసుకుందాం. దానికి సున్నం ఎలా ఒక సింపుల్ సొల్యూషనో చూసి, దాన్ని ఎలా వాడాలి, ఒత్తిడిలో ఉన్న పంటను ఎలా కాపాడుకోవాలి, ఇలా అన్ని విషయాలు చూసి చివరగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్తో ముగిద్దాం. అసలు ఈ రియాక్షన్ ఎందుకొస్తుందంటే, సింపుల్గా చెప్పాలంటే క్విక్లైమ్కి నీళ్లకి అస్సలు పడదనమాట. రెండిట్నీ కలిపితే వాటి మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. అలా రెండు వ్యతిరేక శక్తులు కలిసినప్పుడు ఒక పవర్ఫుల్ కెమికల్ రియాక్షన్ జరిగి బోల్డెడంత వేడే పుట్టుకొస్తుంది. అయితే ఈ మ్యాజిక్ లాంటిది అసలు ఏ సమస్యను తీరుస్తుంది? అది మన నేలలోనే దాగున్న ఒక పెద్ద సమస్యకు పరిష్కారం. చాలామంది రైతులు ఇప్పుడు ఫేస్ చేస్తున్న సమస్య. ఆ సమస్య మొత్తం నేల పీహెచ్లోనే ఉంది. ఈ పీహెచ్ అంటే ఏంటంటే, మన నేల యాసిడ్ లాగా ఉందా లేక బేస్ లాగా ఉందా అని చెప్పే ఒక స్కేల్ అనుకోండి. మనం ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్న కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల చాలా పొలాలు బాగా ఆమ్లంగా అంటే అసిడిక్గా మారిపోతున్నాయి. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం చూడండి. నేల పీహెచ్ కనుక 6.5 కన్నా తగ్గిందంటే, అంటే నేల బాగా అసిడిక్ అయిపోతే అందులో ఎన్ని పోషకాలున్నా సరే మొక్కలు వాటిని తీసుకోలేవు. అంతే, ఆ పోషకాలన్నీ భూమిలోనే లాక్ అయిపోయి ఉండిపోతాయన్నమాట. ఫలితంగా ఏమవుతుందంటే నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన పోషకాలన్నీ మొక్కలకు అందకుండా పోతాయి. అంటే మనం వేలకు వేలు ఖర్చుపెట్టి ఎరువులు వేసినా అదంతా బూడిదలో పోసిన పన్నీరే అన్నమాట. అంతా వేస్ట్. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఏవైనా ఖరీదైన మందులు వాడాలా? అస్సలు అవసరం లేదు. చాలా సింపుల్, చాలా చవకైన పరిష్కారం ఉంది. అదే సున్నం. ఈ రెండింటి మధ్య తేడా చూస్తే మనకే క్లియర్గా అర్థమైపోతుంది. కెమికల్ ఫర్టిలైజర్స్ చాలా కాస్ట్లీ, పైగా నేల ఆరోగ్యాన్ని ఇంకా పాడుచేస్తాయి. కానీ సున్నం చూడండి, ఖర్చు చాలా తక్కువ, భూమిలో ఉన్న యాసిడ్ గుణాన్ని తీసేసి దానికి మళ్లీ ప్రాణం పోస్తుంది.
సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, సున్నం ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టు పనిచేస్తుంది. ఒకటి, నేల pHను సరిచేసి అందులో లాక్ అయిపోయిన పోషకాలన్నిటినీ అన్లాక్ చేసి మొక్కలకు అందిస్తుంది. రెండు, మొక్కలకు చాలా అవసరమైన కాల్షియంను చాలా చాలా తక్కువ ఖర్చుతో సప్లై చేస్తుంది. ఓకే, ఇదంతా వినడానికి చాలా బాగుంది. కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? అసలు ఈ సున్నాన్ని పొలంలో ఎలా వాడాలి? ఇప్పుడది చూసేద్దాం. మొదటి పద్ధతి చాలా సింపుల్. పంట వేయడానికి ముందే పొడి సున్నాన్ని తీసుకుని బాగా మాగిన పశువుల ఎరువుతో కలపాలి. ఆ మిశ్రమాన్ని పొలం మొత్తం సమానంగా చల్లేయాలి. అంతే. ఇది నేల pHను సరిచేయడానికి ఒక సూపర్ పద్ధతి. ఇక రెండో పద్ధతి సున్నపు నీటిని తయారు చేసుకోవడం. అయితే ఇక్కడొక ముఖ్యమైన జాగ్రత్త తీసుకోవాలి. దీనికోసం మట్టి కుండనే వాడాలి. ఎందుకంటే సున్నం నీళ్లలో కలవగానే విపరీతమైన వేడి పుడుతుంది. మనం ప్లాస్టిక్ డ్రమ్ములుగాని లోహపు పాత్రలుగాని వాడితే అవి కరిగిపోయే ప్రమాదముంది. సో ఆ మిశ్రమం పూర్తిగా చల్లారాక పైన తేటగా తేలిన నీటిని మాత్రమే మనం వాడుకోవాలి. ఈ నీటిని ఎలా వాడాలంటే, పంట పెరుగుతున్న టైంలో నేలలోని యాసిడ్ గుణాన్ని సరిచేయడానికి ఒక ఎకరాకు 4-5 కిలోల సున్నంతో చేసిన తేట నీటిని డ్రిప్ ద్వారా ఇచ్చేయొచ్చు. ఇలా చేస్తే అది నేరుగా వేర్ల దగ్గరికే వెళ్తుంది. ఒకవేళ మన నేల ఆల్రెడీ క్షారంగా ఉందనుకోండి, అప్పుడు pH మార్చకూడదు. కేవలం కాల్షియం మాత్రమే కావాలి. అలాంటప్పుడు ఫోలియర్ స్ప్రే బెస్ట్. అంటే ఆకుల మీద స్ప్రే చేయడం అన్నమాట. ఒక 15-16 లీటర్ల స్ప్రే ట్యాంక్కి ఒక 500 ml ఈ సున్నపు తేట నీటిని కలిపి స్ప్రే చేస్తే సరిపోతుంది. సున్నం కేవలం నేలను బాగుచేయడమే కాదు, ఇది ఒక సంజీవినిలాగా కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా మన పంట ఏదైనా తీవ్రమైన ఒత్తిడిలో, అంటే స్ట్రెస్లో ఉన్నప్పుడు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఉదాహరణకు కలుపు మందు ఎక్కువైపోయినా లేదా ఎరువుల డోస్ ఎక్కువైపోయినా పంట ఒక్కసారిగా షాక్కి గురవుతుంది. అలాంటప్పుడు ఈ టేబుల్లో చూపినట్టు సున్నపు నీటికి కొంచెం గ్లూకోజ్ డి, అంటే ఓ 100 గ్రాములు కలిపి స్ప్రే చేస్తే చాలు. పంటకు వెంటనే ఎనర్జీ వచ్చి చాలా త్వరగా కోలుకుంటుంది. దీనికోసం వేలకు వేళ్లు పెట్టి టానిక్లు కొనాల్సిన పనే లేదు. సరే, ఇదంతా చూశాక మనం ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సిన అసలు విషయమేంటి? అదే కీ టేకవే. సున్నం అనేది నిజంగా ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఎరువుల ఖర్చును భారీగా తగ్గిస్తుంది, నేల ఆరోగ్యాన్ని లాంగ్ టర్మ్లో మెరుగుపరుస్తుంది, పోషకాలు బాగా అందేలా చేసి దిగుబడిని పెంచుతుంది. అంతేకాదు, ఎమర్జెన్సీలో పంటలకు ఒక రక్షకుడిలా పనిచేస్తుంది. ఇవన్నీ చాలా సింపుల్గా, ఆర్గానిక్గా, అతి తక్కువ ఖర్చుతో జరుగుతాయి. ఇంతకన్నా ఏం కావాలి? ఇదంతా చూశాక ఒక ప్రశ్నైతే ఖచ్చితంగా వస్తుంది. మన పాతకాలపు వ్యవసాయ పద్ధతుల్లో ఇలాంటి శక్తివంతమైన, పైసా ఖర్చులేని పరిష్కారాలు ఇంకా ఎన్నెన్ని దాగి ఉన్నాయో? వాటిని మనం మళ్ళీ వెలికి తీయాల్సిన సమయం వచ్చేసిందేమో. ఏమంటారు?
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.